షాద్ నగర్ వైపు మన స్వర్గసీమ వెంచర్ ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ వైష్ లైఫ్ లో చాలా మంది సక్సెస్ అయిన వాళ్ళని చూస్తుంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది వాళ్ళ రొటీన్ ఎలా ఉంటుంది వాళ్ళ మైండ్ ను వాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకుంటే అంత సక్సెస్ అయ్యారు అనే క్వశ్చన్ మార్క్ అందరికీ వస్తుంది సో లైఫ్ లో మనం సక్సెస్ అవ్వాలంటే మన మైండ్ సెట్ ఎలా ఉండాలి ఈ విషయం గురించి మాట్లాడడానికి మైండ్ మ్యాటర్స్ ప్రోగ్రామ్ లో ఈరోజు నాతో పాటు మోటివేషనల్ స్పీకర్ అండ్ స్పిరిచువల్ ట్రైనర్ నరసింహారావు గారు సార్తో మాట్లాడదాం హలో సార్ నమస్తే నమస్తే అమ్మా బాగున్నారు సార్ సరే ఈ సక్సెస్ అయిన వాళ్ళందరిని చూస్తుంటే అందరిలో ఖచ్చితంగా కామన్ పాయింట్ ఒకటి ఉంటుంది వాళ్ళ మైండ్ సెట్ ఏం జరిగినా ఎలా జరుగుతున్నా కామ్గా ఉండడమో అసలు మైండ్ సెట్ మనం మనల్ని మనం ఎలా సెట్ చేసుకోవాలి మన మైండ్ మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటే సక్సెస్ అవ్వచ్చు అంటారు లైఫ్ అన్నది ముందు మనం డిఫైన్ చేసుకుంటే మన లైఫ్ ఆ తర్వాత సక్సెస్ అనేది ఆటోమేటికలీ ఫాలోస్ సో మైండ్లో మనం ఫిక్స్ చేసుకోవాల్సిన ఏంటంటే లివ్ ఇన్ ఫుల్ ఎక్సైట్మెంట్ లివ్ ఇన్ ఫుల్ ఎక్సైట్మెంట్ అంటే నువ్వేం ఆలోచిస్తున్నా ఏం చేస్తున్నా ఎవరితో ఉన్నా ఏ పరిస్థితిలో ఉన్నా మనలో ఉన్నటువంటి ఆనందం కావచ్చు ఉత్సాహం కావచ్చు దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ పోగొట్టుకోకూడదు ఆ రకంగా మన మైండ్ని ప్రిపేర్ చేసుకుంటే అప్పుడు సక్సెస్ అనేది ఆటోమేటిక్గా ఫాలో అవుతుంది అయితే అది ఎట్లా ఉండాలి ఎట్లా మెయింటైన్ చేయగలుగుతాం దాని అన్నది అసలు ప్రశ్న ఈ రోజుల్లో యువత ఏం చేస్తున్నారంటే లివ్ ఇన్ ఫుల్ ఎంజాయ్మెంట్ ఎక్సైట్మెంట్ పోయి ఎంజాయ్మెంట్ ఎక్సైట్మెంట్ ప్లేస్లో ఎంజాయ్మెంట్ వచ్చింది ఓకే సో ఎంజాయ్మెంట్ అన్నది మీనింగ్ లేదు ఎంజాయ్మెంట్ సంబంధం ఏంటంటే ఓ పర్పస్ లెస్ ఓకే రిలాక్సింగ్ మైండ్కి కావలసినటువంటి ఆల్ టైప్స్ ఆఫ్ కంఫర్ట్స్ కావచ్చు హ్యాపీనెస్ కావచ్చు అంటే సరౌండింగ్స్గా ఉన్నటువంటి ఎటువంటి ఆబ్జెక్ట్స్ సబ్జెక్ట్స్ ఏదైనా దానికి ఇవ్వాల్సి ఇచ్చినట్లయితే అది ఎంజాయ్మెంట్ అంట ఎంజాయ్మెంట్ వన్స్ ఇన్ అవైల్ ఇట్స్ ఓకే యాక్చువల్గా రియల్లీ సక్సెస్ పీపుల్ మీరు ఏదో ఏదో చెప్పారో అంటే ప్రముఖమైన విజయవంత సక్సెస్ఫుల్ పీపుల్ తీసుకున్నట్లయితే వాళ్ళకి ఆ వర్కే వర్క్షిప్ వాళ్ళకున్న గోలే ఎంజాయ్మెంట్ ఓకే ఆ రకంగా వాళ్ళు తయారవ్వాలన్నమాట అంటే ప్రస్తుత మూమెంట్లో ఉండడం మంచిదే అంటుంటారు కదా సార్ ప్రజెంట్లో ఎంజాయ్ చేయండి లో ఉండండి ఫ్యూచర్ గురించి అవసరం లేదు పాస్ట్లో బ్రతకొద్దు అని అంటూ ఉంటారు బయట అదేనమ్మా ఏం జరిగిందంటే ఒక ఒక టైంలో ఏం జరిగిందంటే చరిత్ర చూసుకున్నట్లయితే కొన్ని ఫారెన్ మీడియా కావచ్చు ఇవన్నీ ఏం చేసింది అంటే మనలో భావాలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చింది ఓకే బాధ్యతకి ఇవ్వలేదు లక్ష్యానికి ఇవ్వలేదు పైగా అందరికీ ఒకే లక్ష్యాన్ని నిర్దేశించడం జరిగింది సమాజం ఎలా జరిగిందంటే ఎక్కడ ఎక్కువగా డబ్బులు వస్తున్నట్లయితే అదే నేను చెయ్యాలి అనే ఏకైక లక్ష్యం అందరికీ ఒకే లక్ష్యం అన్నట్టుగా సమాజంలో రకమైనటువంటి భావన డెవలప్ అయింది దానివల్ల ఏం చేస్తున్నారంటే అది అందుకోలేని వాళ్ళు ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోతున్నారు సక్సెస్ మార్క్ పక్కన పెట్టిన ఫెయిల్యూరే వాళ్ళకి జీవితంలో అనుకున్నట్లుగా అనమాట కాబట్టి ఆ సక్సెస్కి మైండ్ సెట్ ఏంటంటే నెంబర్ వన్ నేను చెప్పాను కదా దాన్ని మనం మెయింటైన్ చేయాలి లై లివ్ ఇన్ ఫుల్ ఎక్సైట్మెంట్ అది ఎట్లాగా అంటే మనం లైఫ్లో ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి ముఖ్యంగా ఉదాహరణకి మనం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మనకు ఏ లక్ష్యం తెలియదు ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాం ఆ తర్వాత పక్కన మిత్రుల ద్వారా కానీ స్నేహితుల ద్వారాగా వాళ్ళు ఏం చేస్తున్నారో దాన్ని బట్టి మనం నిర్ణయం తీసేసుకుంటాం ఆ తర్వాత బయట జరిగేటువంటి చెప్పే కదా ఎక్కడ డబ్బులు ఎక్కువ వస్తున్నాయి ఎక్కడ బాగా అది వస్తుంది అన్న విషయం దాని అనుకూలపడిపోతూ వెళ్ళిపోతుంటాం ఈ క్రమంలో నాకు నేను ఆ ఎక్సైట్మెంట్ లివింగ్ ద మూమెంట్ అనే ఎక్సైట్మెంట్ని కోల్పోతూ ఉంటాను ఓకే ఎందుకంటే ఎందుకు వెళుతున్నాను ఎక్కడికి వెళుతున్నాను ఎలా వెళుతున్నాను అన్నది నాకేమి గ్యారంటీ లేదు ఒక ఎలా వెళుతున్నాను ఎలా వెళుతున్నాను అన్న దాంట్లో ఒక రకమైన అవగాహన కూడా నాకు లేదు గ్యారంటీ పక్కన పెట్టిన అవగాహన కూడా లేదు అనమాట అటువంటి పరిస్థితుల్లో మైండ్లో ఇన్ ఫుల్ ఎక్సైట్మెంట్ అనేది ఉండదు ఓన్లీ ఎంజాయ్మెంటే ఉంటుంది ఎంజాయ్మెంట్ ఏం చేస్తుందంటే మమ్మల్ని మనల్ని మర్చిపోయేలా చేస్తుంది పది మందిలో ఉన్నప్పుడు ఏమిటంటే పది మంది గుంపు సైకాలజీ వచ్చేస్తుంది అనమాట మంది సైకాలజీ అంటారు కదా మంది మనస్తత్వం వచ్చేస్తుంది మంది మనస్తత్వంలో నేను అనేవాడిని ఉండను కాబట్టి అందులో ఒక ఒక ఘటన ఒక ఈవెంట్ అందులో నేను భాగంగా ఉంటాను తప్ప నాకు నేనుగా నిలబడి చేస్తే పని ఉండదు అన్నమాట అందుకే సక్సెస్ పీపుల్ తీసుకున్నట్లయితే వాళ్ళ లక్ష్యము వాళ్ళ జీవితము రెండు ఒకటే అయి ఉంటాయి విడదీయలేము ఉదాహరణకి మహాత్మాగాంధీ సక్సెస్ఫుల్లే కదా ఆయన రాసినటువంటి ఆటోగ్రఫ్ బయోగ్రఫీ మనం చూసినట్లయితే ఇండియా ఫ్రీడమ్ స్ట్రగుల్ ఎక్కువ ఉంటుంది అందులో ఇదేమిటి జీవిత చరిత్ర అని చెప్తాడు ఇదంతా స్వాతంత్ర ఉద్యోగం రాశాడు రాశాడేంటి మనం అనుకుంటాం అలాగే అబ్దుల్ కలాం యొక్క చరిత్ర చూసినట్లయితే ఆయన తెలుసు కదా అబ్దుల్ కలాం గారు మిసైల్ సైంటిస్టు మన మన వన్ ఆఫ్ ద బెస్ట్ ప్రెసిడెంట్స్ ఆఫ్ ఇండియా ఆయన చరిత్ర చదివినట్లయితే అంత మిసైల్ టెక్నాలజీ గురించి ఉంటుంది అట్లాగే టెస్లా వాళ్ళు తీసుకున్న మైక్రోసాఫ్ట్ బిల్గేట్స్ తీసుకున్న వీళ్ళందరూ కూడా వాళ్ళ లక్ష్యానికి వాళ్ళ జీవితానికి మనం విడదీసి చూడలేము వాళ్ళందరూ కూడా సక్సెస్ అయ్యే ముందు చాలా సార్లు ఫెయిల్ అయ్యే ఉంటారు కదా ఇది నెంబర్ వన్ సెకండ్ స్టెప్ ఏంటంటే ఫెయిల్యూర్స్ ఆర్ ద స్టెప్పింగ్ స్టోన్ ఫర్ ద సక్సెస్ అది ఉండాలి సక్సెస్ అనేది ఇస్ నాట్ ఏ డెస్టినీ డెస్టినేషన్ కాదు అది అది జర్నీ ఈ రెండు మైండ్లో పెట్టుకోవాలి సక్సెస్ అంటే ఏదో ఒకటి అందుకోవడం కాదు అది నిరంతరం జరిగే ప్రక్రియ ఎందుకంటే ఒకే సక్సెస్ అని ఉండదు సక్సెస్ అంటే అర్థం ఏంటంటే నేను అనుకున్నది సాధించాను అన్నది సక్సెస్ హ్యాపీనెస్ అంటే ఆ సాధించే క్రమంలో నేను ఏది పోగొట్టుకోలేదు అన్నది హ్యాపీనెస్ ఓకే చాలా మంది సక్సెస్ఫుల్ పీపుల్ ఆ తర్వాత హ్యాపీనెస్ తో లేరు వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు అక్కడే జాగ్రత్తగా ఉండాలి అక్కడే మైండ్ సెట్ కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట నిజంగా ఈ సక్సెస్ బారోడ్ సక్సెసా అంటే బయట నుంచి చూసి అలా అలా అవ్వాలని నేను చేస్తున్న ప్రయత్నమా లేదా నాకు నచ్చింది నాకు ఇష్టమైంది నేను ఇందులో నేను నేను దీనివల్ల నా హ్యాపీనెస్ వస్తుంది అన్నది ఉందా అని రెండు చెక్ చేసుకోవాలి లేకపోతే ఏమవుతుంది మనకు తెలుసు మైకేల్ జాక్సన్ సూసైడ్ చేసుకున్నారు కదా ఇట్లా ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా సక్సెస్ చాలా సక్సెస్ఫుల్ పీపుల్ వాళ్ళు చివరిలో డిప్రెషన్ లోనైస్ లోనై సూసైడ్ చేసుకునే సందర్భాలు కూడా మనకి ఎన్నో తెలిసినాయి కాబట్టి సింపుల్ గా ఏదో సక్సెస్ ఒక్కదాని మీద వెనకాల పడితే మటుకు మనం అల్టిమేట్గా హ్యాపీనెస్ లూజ్ అవుతాం లివ్ ఇన్ ద మూమెంట్ అన్నది చేస్తూ సక్సెస్ వెళ్ళినట్లయితే అది జరుగుతుంది అనమాట బట్ అంత ఈజీ అదేమో సార్ మోమెంట్ లో ఉండే వాళ్ళకి గోల్ వెనుక పరిగెట్టడం కుదరదేమో ఈ మూమెంట్ని ఎంజాయ్ చేస్తున్నాం కదా అనే ఆలోచన వస్తుంది ఎంజాయ్మెంట్ కాదు ఇన్వెస్ట్ చేయాలి ఇన్వెస్ట్ చేయాలి మీకు ఒక నెల జీతం వచ్చింది అనుకో అమ్మా నెల జీతాన్ని మీరు నెల రోజుల్లో ఖర్చు పెడతారా ఒక గంటలో ఖర్చు పెడతారా అన్నది మన చేతుల్లో మన చేతుల్లో ఉంది ఒక గంటలోనే ఖర్చు పెట్టుకెళ్ళే అవకాశం ఉంది దాన్ని నెల రోజులు సర్దుకునే అవకాశం కూడా ఉంది మరి ఏది లివింగ్ ద మూమెంటు నెల రోజులు దాన్ని సరిగ్గా మళ్ళీ ఇంకొక శాలరీ వచ్చేదాకా దాన్ని మెయింటైన్ చేయడం అనేది లివింగ్ ద డే లివ్ లివ్ ద అమౌంట్ యు హ్యావ్ అంటే ఏంటి బాధ్యత కర్తవ్యంతో పాటుగా ఎంజాయ్మెంట్ ఉంటే పర్వాలేదు కానీ అదొకటే పెట్టుకున్నట్లయితే మనం వి లూజ్ అవర్ ట్రాక్ సో దానికోసం ప్రతి లివ్ ఇన్ ద మూమెంట్ ఉంటూనే సక్సెస్ కోసం పోరాడేవాళ్ళే ఆ లివింగ్ ద మూమెంట్ అన్నదే లివ్ అన్నది ఆ లివ్ అన్ ఇన్ ద మూమెంట్లో వర్క్ ఫర్ ద గోల్ గోల్కి సంబంధించింది ఉండాలి నేను చేసే పని సపోజ్ నేను స్టూడెంట్ అనుకోండి మీరు స్టూడెంట్ అనుకోండి స్టూడెంట్ గోల్ ఏంటి చదువుకోవడం చదువుకొని చాలా మంచి మార్క్స్తో బయటకు వచ్చి తనకు తానుగా ఆ నాలెడ్జ్ అంతా గెయిన్ చేసి చాలా గర్వంగా బయటికి రాగలగాలి ఆ ఇన్స్టిట్యూషన్ నుంచి జాబ్ తర్వాత విషయం ప్రస్తుతం లివింగ్ ద మూమెంట్ అంటే ఆర్ ఏ స్టూడెంట్ స్టూడెంట్గా నాకు కావాల్సినటువంటి ఫస్ట్ లక్ష్యం ఏమిటి విద్య అర్థి విద్యను అర్థించేవాడిని విద్య అర్థి నీ ప్రైమరీ గోల్ ఈస్ విద్య దానిలో ఎంజాయ్ చేయి ఆ హోంవర్క్ ఎంజాయ్ చేయి ఆ ల్యాబ్ ప్రాక్టికల్స్ ఎంజాయ్ చేయి ఆ టీచర్ని ఎంజాయ్ చేయి ఆర్ట్స్ ఏమైనా ఉంటే సైన్స్ రికార్డ్ అది దాన్ని ఎంజాయ్ చేయి సో ఆ ఎంజాయ్మెంట్ అన్నది అందులోనే తెచ్చుకున్నప్పుడే సక్సెస్ అవుతాం లేకపోతే రెండు దేనికది ఎంజాయ్మెంట్ వేరు ఈ నా బాధ్యత వేరు అని రెండు విడదీస్తే మటుకు సక్సెస్ కాదు కదా డెఫినెట్ గా ఫీల్ అవుతారు తీసుకెళ్ళాలంటే కొద్ది సార్ ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి అని నేను అనుకున్నాను రష్మిక గారిది ఒకే ఊరంట కదా కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్ర నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ అస్ రైడింగ్ అట్ టైగర్ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.